మన స్టార్ హీరోస్ మూవీస్ నుంచి అదిరిపోయే అప్డేట్ అయితే వచ్చాయి. అవేంటో చూద్దాం ఈ వీడియోలో. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా కొత్త వచ్చుంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. నెంబర్ 1 వచ్చేసరికి అల్లు అర్జున్ గారు పుష్ప 2. ఈ మూవీ టికెట్ ప్రైస్ అయితే అరాచక లెవెల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. టికెట్ కొనుక్కోవాలన్న బ్యాంక్ని అమ్మాయలేమో ఆ లెవెల్ అయితే టికెట్ ప్రైస్ అయితే పెంచారని చెప్పుకోవచ్చు. కల్కి, దేవర, ఆర్ఆర్ఆర్ సినిమా కన్నా ఎక్కువ టికెట్ అయితే పెంచారని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ మూవీ టికెట్ 1 అవర్లోని 1 క్రోర్ గ్రాస్ అయితే దుమ్ము లేపింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. యూఎస్ఏలో 2 మిలియన్కి చాలా అంటే చాలా దగ్గర ఉందని చెప్పుకోవచ్చు. కలెక్షన్ కూడా దుమ్ము లేపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. పుష్ప 2 1200 అంటే 12,000 థియేటర్తో అయితే రిలీజ్ అవుతుందని చెప్పుకోవచ్చు డే 1. ఇది ఊచకోత. ఇంకా సెకండ్ వచ్చేసరికి రాజా సాబ్. ఈ మూవీ నుంచి ఎలాంటి అప్డేట్ అయితే రాలేదని చెప్పుకోవచ్చు. కానీ విఎఫ్ఎక్స్ ఇవన్నీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మనకైతే హర్రర్ కామెడీకి మించి అయితే ఈ మూవీలో అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ప్రభాస్ అన్న యాక్టింగ్, మార్జ్ డైరెక్షన్ నెక్స్ట్ లెవెల్. కానీ ఫ్యాన్స్ అయితే పక్కా ఫ్లాప్ అంటున్నారు. మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. ఓజీ మూవీలో స్పెషల్ ఎంట్రీ ఒక బిగ్గెస్ట్ హీరో అయితే ఉండబోతున్నాడు అని చెప్పుకోవచ్చు. తను ఎవరో కాదు, యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అని న్యూస్ అయితే బాగా స్ప్రెడ్ అవుతుంది. ఇదైతే 100% ఫేక్. ఇప్పటివరకు అయితే న్యూస్ అయితే రాదు లేదని చెప్పుకోవచ్చు. ఓజీ మూవీలో ఒక స్పెషల్ హీరో ఎంట్రీ ఉందని. దాని తర్వాత వచ్చేసరికి రామ్ చరణ్ గారి గేమ్ చేంజర్ సినిమా అయితే అప్డేట్ అరాచక లెవెల్ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. సాంగ్ కావచ్చు, ఈవెంట్ కావచ్చు, ట్రైలర్ అయితే ఈ మంత్ ఎండ్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. అలా అన్ని అప్డేట్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇంకా స్పిరిట్ మూవీలో మన మోడర్న్ సేక్ ఉన్నాడని న్యూస్ అయితే కన్ఫర్మ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. చూడాలి మన సందీప్ రెడ్డి ఈ షూటింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారో. 2025లో షూటింగ్ స్టార్ట్ చేస్తారని న్యూస్ అయితే బాగా స్ప్రెడ్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. ఇంకా NTR నీళ్ళు షూటింగ్ అయితే ఇంకా 2 మంత్స్లో స్టార్ట్ అవుతుంది. ఇంకా వాటు క్లైమేట్ ట్విస్ట్ అయితే అంటే క్లైమాక్స్ షూటింగ్ అయితే జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. క్లైమాక్స్ షూటింగ్ అయితే అరాచక లెవెల్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇవి ఫ్రెండ్స్ మన స్టార్ హీరోస్ మూవీస్ నుంచి వచ్చిన అరాచకాల అప్డేట్. వీడియోలో మీకు ఏ అప్డేట్ నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చింది ప్లీజ్ షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా. నెక్స్ట్ మంచి కంటెంట్తో మంచి వీడియోతో మనం కలుద్దాం.